Praise the lord. ఒకరోజు ఒక వ్యక్తి ఇలాగ అన్నాడంట, రాళ్లను సైతం అరిగించుకొని తినగల వయసు నాకున్నప్పుడు నాకైతే మర్మరాలు దొరకలేదు, కానీ ఇప్పుడు వజ్ర వైడూర్యాలు ఆస్తిపాస్తులు అన్నీ సంపాదించుకొని ఇప్పుడు మర్మరాలు తింటున్నా అరగట్లేదు అన్నాడంట. ఈ మాట ఎందుకు చెప్పానంటే, ఆ వ్యక్తికి అన్నీ ఉన్నప్పుడు కావాల్సిందైతే దొరకలేదు, కానీ అన్నీ సంపాదించుకున్న తర్వాత అతని వయసు అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు అవి తింటున్నా కానీ అరగట్లేదు అన్నాడంట. మన జీవితాల్లో కూడా అంతే ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్నీ ఉన్నప్పుడే మనము దేవుని దగ్గరికి రావాలి. అన్నీ కోల్పోయి రావటం కంటే కోల్పోకముందే దేవుని తెలుసుకొని ఆయన చిత్తాన్ని నెరవేర్చి దేవుని దగ్గరకు మనం రాగలిగితే దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. కానీ కోల్పోయిన తర్వాత వచ్చిన వారిని కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. పశ్చాత్తాపంతో వచ్చే ప్రతి ఒక్కరిని కూడా దేవుడు తన హక్కున చేర్చుకుంటాడు. మరి అన్నీ కోల్పోయినప్పుడు నువ్వు దేవుని దగ్గరికి వెళ్తున్నావా, లేకపోతే కోల్పోకముందే నువ్వు దేవుని దగ్గరకు రాగలుగుతున్నావో నిన్ను నీవు పరీక్షించుకో. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్.